రాశారు కదా. ఇప్పుడు అదే 14, 19 మధ్యలో చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు కదా మద్యం దుకాణాల్లో. ఈ 19 తర్వాత అయితే ఏం లేదుగా అట్లా చనిపోయినటువంటి వాళ్ళు మద్యం తాగడం వలన, కానీ రాయడం అయితే రాసేశారు కదా. ఇట్లాంటి కాన్సెప్ట్ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఏంటంటే మైనింగ్కి సంబంధించి మన మైనింగ్ ఏం జరుగుతుంది, ఎవడిష్టం వచ్చినట్టు ఆడు తవ్వుకోవాలి కాదు, వ్యాపారస్తుడు తవ్వుకోవడానికి వీలేదు, దాని మీద మైనింగ్ లీజ్ తీసుకున్నోడు తవ్వుకోవడానికి వీలేదు.
హ్మ్.
ఎవడు తవ్వుకోవాలో ఎవరో డిసైడ్ చేస్తారు, ఎవరు వాళ్ళు పాలకులు డిసైడ్ చేస్తారు. అంతేగాని ఎవడో లోకల్గా ఉండేటటువంటి గన్నాయి గడు డిసైడ్ చేస్తే ఊరుకుంటుందా ప్రభుత్వం? నిద్రపోతుందా ప్రభుత్వం? అక్కడే రాసుకొచ్చారు మైనింగ్ డాన్ ఎవడోనంటే అక్కడి నుంచి నడిపిస్తున్నాడు. ఆడెవడు నడుపుతాడు? వాడికి అంత సీన్ ఎందుకు ఇస్తారు? వాడు మధ్యవర్తిగా ఉంచుతారు. ఎందుకు డైరెక్ట్గా నాయకులు డైరెక్ట్గా మంత్రులు వ్యవహారం లేకుండా. ఏపోతే కరప్షన్ జరుగుతుందని వీళ్ళే ధృవీకరిస్తున్నారు. కారణం మాత్రం ఓఎస్టీలు అంట. పాపం వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళి సూట్ కేసులు దాచిపెట్టుకుంటారు. ఈ మంత్రులేమో అమాయకంగా నోట్లో ఏలు పెడితే కొరకలేరు కాబట్టి వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టేస్తుంటారు. వినేవాడు వెర్రోడైతే, చదివేవాడు వెదవైతే రాసేటటువంటి వార్తలన్నీ ఇట్టాగే ఉంటాయి అన్నమాట. అట్లాగా ఉంది, అంతకు మించేం లేదు అక్కడ.
హ్మ్. కానీ మంత్రులు కాపాడే ప్రయత్నం జరుగుతుందా? వీళ్ళకి నచ్చని ఓఎస్డీలు కొనసాగుతున్నారనే బాధ ఏమన్నా కనిపిస్తుందా?
కరప్షన్ జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని చెప్పడం కోసం డైరెక్ట్గా రాయలేక ఇండైరెక్ట్గా మంత్రులు.